సో హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ డైరెక్ట్ సెల్లింగ్లో సక్సెస్ కావాలనుకుంటున్నారా? అసలు డైరెక్ట్ సెల్లింగ్ చేసే పద్ధతి ఎలానో తెలుసుకోలేకపోతున్నారా? అసలు మీ ఫెయిల్యూర్కి కారణం ఏంటో అర్థం కావట్లేదా? సో ఈ వీడియోని బాగా అర్థం చేసుకోండి. సో డైరెక్ట్ సెల్లింగ్ చేయాలంటే ఎన్నో కష్టాలు పడాలి, ఎన్నో ఇబ్బందులు పడాలని చెప్పేసి ఒకప్పటి మాట. బట్ ఇప్పుడు ప్రజెంట్ మాత్రం చాలా సింపుల్గా చేయొచ్చు అనమాట. సో డైరెక్ట్ సెల్లింగ్లో మెయిన్గా మనం చేయాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటి అని అంటే ఈరోజు ఒక 4 రకాల విషయాల గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, నువ్వు ఎంచుకునే కంపెనీ, నువ్వు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటున్నావో ఆ కంపెనీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోండి. అంటే 100% దానిలో నువ్వు సక్సెస్ కావాలి అని ఫిక్స్ అయిపోతే 100% నీకు అనుకున్నవన్నీ తీసుకోవచ్చా లేదా అని చెప్పేసి ఫస్ట్ చూసుకోండి. సో సెకండ్ వన్ వచ్చేసి కంపెనీలో స్టార్ట్ అయిన తర్వాత, సో కంపెనీలో స్టార్ట్ అయ్యే ముందు కూడా అందరిని అడిగి డెసిషన్ తీసుకోవడం మానేయండి. ఫస్ట్ ఈ కంపెనీలో చేస్తే నేను సక్సెస్ అవుతానా కాదా, సో ఇట్లాంటి విషయాల గురించి అసలు అడగడం మానేసేయండి. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జనాలు నువ్వు ఏదైనా సక్సెస్ అవుతామనుకోండి, నువ్వు ఏదైనా చేయాలనుకుంటే 100% దానికి సపోర్ట్ చేయడానికి ఎవరు లేరన్నమాట. కాబట్టి నీ ఓన్ డెసిషన్ తీసుకో, నీ సొంతంగా నేను కష్టపడతా, నేను సక్సెస్ అవుతా అనే ఒక గట్టి నమ్మకంతో ముందుకురా, 100% సక్సెస్ అవుతావు. సో వేరే వాళ్ళని అడగడం మానేయండి. సో ఎందుకనంటే డైరెక్ట్ సెల్లింగ్ గురించి నీకు తెలుసు, సో పక్క వాళ్ళకి తెలియదు కదా. ఎగ్జాంపుల్గా స్టమక్ పెయిన్ వచ్చింది అనుకోండి, కడుపు నొప్పి వస్తే మనం ఎక్కడికి వెళ్ళాలి? డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఓకేనా, తగ్గిపోతుంది, ఓకేనా. లేదు అని అంటే ఏదైనా చిన్న ఇష్యూస్ గొడవలు ఉంటే ఏం చేయాలి? లాయర్ దగ్గరికి వెళ్ళాలి. సో నీకు గొడవలు ఉన్నదాన్ని తీసుకెళ్ళి డాక్టర్కి, కడుపు నొప్పిని తీసుకెళ్ళి లాయర్కి అప్పచెప్తే ఏమవుతుందండి? 100% ఫెయిల్ అవుతుంది. సో అదేవిధంగా నీకున్న నాలెడ్జ్ ప్రకారం నువ్వు ఆలోచించు. లేదు అని అనుకుంటే నువ్వు ఏదైతే డైరెక్ట్ సెల్లింగ్ కాన్సెప్ట్లో వెళ్దాం అనుకుంటున్నావో దానిలో సక్సెస్ అయిన వాళ్ళని అడగండి, అంటే వాళ్ళని కొంచెం తెలిసిన వాళ్ళని, అవగాహన ఉన్న వాళ్ళని అడగండి. 100% మీకు ఏదైతే కావాలో ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. So second point. Third point వచ్చేసి అప్లైన్. మీకు ఎవరైతే అప్లైన్గా మిమ్మల్ని బిజినెస్లోకి తీసుకొచ్చిండో అతని చెయ్యి మాత్రం వదలద్దండి. ఎందుకు అని అంటే ఆయన కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి ఉంటాడు. ఖచ్చితంగా మీకు ఏదైతే ఇన్ఫర్మేషన్ కావాలో, ఎలా అయితే సక్సెస్ కావాలో దాని గురించి A to Z information ఇస్తాడనమాట. So upline యొక్క సజెషన్ లేకుండా, అప్లైన్ తెలియకుండా ఏ చిన్న పని కూడా చేయకుండా అప్లైన్ సహాయంతో చేయండి, ఏదైనా ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. So third one. Fourth one వచ్చేసి మెయిల్. నేను ఎవరికి చెప్పాలి సార్?
ఎవరు నా మాట వినట్లేదంటే no problem. First of all ఒక లీస్ట్ ప్రిపేర్ చేయడానికి ప్రయత్నించండి. సో మీ ఫోన్లోనే, మీ దగ్గరనే ఉంటారు. మనం అనుకుంటాం ఫోన్ చూసుకుంటూ అందరు చెప్పేసినాంలే చెప్పేసినాంలే అని చెప్పేసి అనుకుంటాం. కాకపోతే మీకున్న లీస్ట్లో మెయిన్గా హాట్ లిస్ట్ అంటే మీకు ఎవరైతే మీరు చెప్పగానే ఓకే నేను చేయగలుగుతాను అంటే మీ మాట మీదైనా సరే సరే ఈ పర్సన్ చెప్పాడు కదా నేను చేస్తాననే నమ్మకం ఉన్న వ్యక్తులు ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళని మినిమం హాట్ లిస్ట్ అంటారు దాన్ని. సో దాన్ని ఒక 50 మెంబర్స్ లిస్ట్ రాయండి A to Z వరకు. సో A to Z వరకు రాసిన తర్వాత ఆ 50 మెంబర్స్ చెప్పండి. 100% మన డైరెక్ట్ సెల్లింగ్లో ఒక రేషియో ఉంటుంది అనమాట, 10:2 రేషియో ఉంటుంది. అంటే 10 మందిలో ఇద్దరు మాత్రమే వస్తారు, మనకు కావాల్సింది కూడా అంతే. 8 మంది రిజెక్ట్ చేస్తారు, నో ప్రాబ్లం, డిసప్పాయింట్ కావాల్సిన అవసరం కూడా లేదు. సో ఆ ఇద్దరితోటి ఆటోమేటిక్గా మనం బిజినెస్ తీసుకురావచ్చు. సో అట్లా 50 మెంబర్స్ని తీసుకొచ్చారు. ఒక 50 మెంబర్స్ మీరు చెప్పగలిగితే ఒక 10 మెంబర్స్ మీ బిజినెస్లోకి వస్తారండి. సేమ్ మీరు ఏదైతే రూల్స్ పాటించారో, మీరు ఏదైతే చేశారో సేమ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా ఇవ్వండి. సో వాళ్ళని కూడా సేమ్ లిస్ట్ ప్రిపేర్ చేయమండి. ఒక 50 కాంటాక్ట్స్ హాట్ లిస్ట్ అంటే ఖచ్చితంగా వాళ్ళు వీళ్ళు చెప్పగానే వినేవాళ్ళు. బట్ నేను దాంట్లో కూడా నుంచి చెప్తున్నాను, 50కి 50 మంది కాదు, 10 మంది మాత్రమే వస్తారు. బట్ నో ప్రాబ్లం, వాళ్ళతో సేమ్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చండి. ఒకవేళ సార్ నా దగ్గర లిస్ట్ కూడా అయిపోయింది అని అనుకుంటే, అంటే హాట్ లిస్ట్ అయిపోయింది అని అనుకుంటే, ఒకరోజు ఆల్ఫాబెటిక్ ఆర్డర్ ప్రకారం ఫస్ట్ రోజులో ఏ అనే వ్యక్తులు ఉంటారు కదా, ఏ అనే ఆల్ఫాబెటిక్ ఆర్డర్ మొత్తం కంప్లీట్ చేసేసేయండి. జస్ట్ కాల్స్ చేయండి, ఇన్విటేషన్ ఇవ్వండి. ఇన్విటేషన్ స్వీట్ అండ్ షార్ట్గా ఉండాలండి. సో టోటల్గా ఫోన్ చేయగానే కంపెనీ ఇది, కంపెనీలో ఏం లేదు, ఇట్లా జాయిన్ అయిపోతే అయిపోతుంది, నలుగురు కట్టిస్తే అయిపోతుంది, ఇది కాదండి చెప్పే పద్ధతి. సో ఇన్విటేషన్ అనేది చాలా క్లియర్గా ఉండాలన్నమాట, స్వీట్ అండ్ షార్ట్గా. సో నీకు ఒక బిగ్ న్యూస్ చెప్పబోతున్నా, ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నా. ఇన్ని రోజులు నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నావో, ఏదైతే సంపాదించాలి ముందుకెళ్ళాలనుకుంటున్నావో దానికోసం నేనంటూ నీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చాను అని చెప్పేసి ఈ విధంగా చెప్పగలిగితే అతను మిమ్మల్ని కలవడానికి ట్రై చేస్తాడు అనమాట. సో ఇది, సో ఈ రకంగా చేయండి, 100% సక్సెస్ అవుతుంది. సో ఏ తర్వాత బి, బి తర్వాత సి, సి తర్వాత డి. అంటే మీరు అనుకోవచ్చు ఇదంతా నాకెందుకు అని అంటే, ఫస్ట్ నువ్వు ఇలా వచ్చే ముందు ఆలోచించుకొని ఏమైనా వచ్చినావు, 100% నేను దీనిలో సక్సెస్ అవుతానని వచ్చాను. సక్సెస్ కావాలి అని అంటే ఏంటి? డబ్బు సంపాదించడం. సక్సెస్ కావడం అంటే డబ్బు సంపాదించడం. 60 సంవత్సరాలలో సంపాదించే డబ్బు 6 సంవత్సరాలలో రావాలి అని అంటే 6 నెలలు నిద్రపోకుండా కష్టపడాలి. సో 100% సక్సెస్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా A to Z వరకు టోటల్ కంప్లీట్ చేయండి, 100% మీ సక్సెస్ని ఎవరు ఆపలేరండి. సో ఈ 4 బేసిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ 4 బేసిక్స్ని పాటించండి, 100% మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతారండి. సో thank you అండి, thank you so much. Next information తోటి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి, thank you so much.